శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్కారం. మీకు యొక్క మీ చాలా ఇబ్బందులు ఉంటుందన్నమాట లైఫ్లో. ఒక సంసారంలో, ఒక ఫ్యామిలీలో ఏదో ఒక కోరిక తీరడం లేదు, పెళ్ళిళ్ళు అవ్వడం లేదు, ఉద్యోగంలో స్థిరత్వం దొరకడం లేదు, అదేవిధంగా అన్నిటికీ ఇబ్బందులు, ఏదో ఒక అనుకూలం, చాలామంది కులదేవత అనుకూలం లేకపోవడం, ఇట్లాంటివన్నీ జరుగుతుందన్నమాట. అదేవిధంగా నేను ముఖ్యంగా చెప్పడం ఏంటంటే, మీ యొక్క కులదేవత మీకు అనుగ్రహం కంప్లీట్గా రావాలంటే ఈ పద్ధతిని ఒకటి చేయండి. అమావాస్య రోజు, పౌర్ణమి రోజు మీ కులదేవత మగదేవత అయితే అమావాస్య రోజు, అమ్మవారైతే పౌర్ణమి రోజున ఈ తొమ్మిది కొబ్బరి చిప్పల్లో నెయ్యి దీపం వెలిగించి అక్కడ పౌర్ణమి రోజైతే పౌర్ణమి గడియలు ఉండాలి, అమావాస్య అమావాస్య గడియలు, తెల్లవారైనా కావచ్చు, సాయంత్రమైనా కావచ్చు, ఏదో ఒక పౌర్ణమి గడియలు అమావాస్య గడియల్లో ఉన్నప్పుడే ఈ యొక్క దీపాలు వెలిగించి రండి, మీ యొక్క ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతుందని తెలియజేస్తున్నాను. ఇది చాలా విషయాల్లో కూడా చూసాము, చాలా వరకు సక్సెస్ అయినాయన్నమాట, మాకు తెలియజేస్తుంటారన్నమాట. ఇంతకుముందు కూడా ఈ పరిహారాన్ని నేను చెప్పాను, మరి ఇంకొకసారి దీన్ని రిమైండర్గా చెప్తున్నా. మీ యొక్క కులదేవత మీ యొక్క అనుగ్రహం పొందాలంటే అమ్మవారైతే పౌర్ణమి, అయ్యవారైతే అమావాస్య రోజు చేయడం మర్చిపోవద్దని తెలియజేస్తూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు.